మరి ఆత్మీయ తల్లులకు, కూడి వచ్చిన సంఘానికి కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, మా నోటి మాటలు మా హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారం నగరట్లు చేయ తండ్రి. నాయన, సిలువలో మీరు పలికిన నాలుగో మాటను మేము ధ్యానించుకుని చుండగా తండ్రి, నాయన జ్ఞానము లేని దానను, అయోగ్యురాలను, అర్హత లేని దానను ప్రభువా, నేను ఇక్కడ నిలవబడి ఉండగా నాయన నన్ను మరుగుపరిచి నాయన ఆ మాట యొక్క అర్థాన్ని మీరే వివరించండి తండ్రి. నాయన ఆ అర్థాన్ని మేము తెలుసుకునే శక్తిని, గ్రహింపును, బలాన్ని మాకు దయచేయండి నాయన. ఇదిగో ప్రభువా, కార్యక్రమం ఇంతవరకు మీరు నడిపించిన విధానానికి మీకు వందనాలు. జరగబోయే కార్యక్రమం కూడా నీ నామ మహిమార్థమై జరిగించుకోమని, ఈ దీన ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని, త్వరలో రానైన యేసయ్య నామున మిక్కిలి వినయంతో బ్రతిమిలాడి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తు వారు సిలువలో పలికిన నాలుగో మాట అండి. ఇంతవరకు మూడు మాటలు మనం విని ఉన్నాము. ఈ మూడు మాటలు కూడా ఆయన ఇతరుల గురించి చెప్పారు. ఈ నాలుగో మాట ఏంటంటే మధ్యలో మాట అన్నమాట. ఇది ఏడు మాటలు ఆయన పలికారు, నాలుగో మాట అనేది మధ్యలో మాట. ఈ మాట తన గురించి మాట్లాడారు. ఒకసారి ఆ మాట ఏంటో చూద్దామండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాలు ఒకసారి చూద్దామండి.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
చాలండి. అక్కడ మొదట మనం ఆ వచనంలో ఏం చూస్తామంటే చీకటి కమ్మెను అని వ్రాయబడి ఉందండి. చీకటి యాక్చువల్గా మధ్యాహ్న సమయం, కానీ చీకటి ఎందుకు కమ్మింది, అసలు చీకటి ఎందుకు వచ్చింది? ప్రభువారు దగ్గర దగ్గర ఆ మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రభువారు సిలువ మీద ఆయన సజీవంగా ఉన్నారు. ఆ మూడు గంటల సమయంలోనే ఆయన ప్రాణం విడిచారు. తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు ఆయన సిలువ మీద ఉన్నారు. ఆల్మోస్ట్ ఆరు గంటలు ఆయన ప్రాణాలతో సిలువ మీద ఉన్నారు. ఆయన ఈ ప్రక్రియ జరుగుతున్నంతసేపు, ఈ గొల్గొతా ఎక్కుతున్నప్పుడంతా ఆయన రక్తాన్ని కోల్పోతున్నారు. ఎందుకంటే ఆయన పడిన చిత్రహింసలు, ఆ సైనికులు ఆయన పెట్టిన చిత్రహింసల వల్ల ఈ రక్తాన్ని కోల్పోతూ వస్తున్నారు. అక్కడ కూడా సిలువ మీద కూడా రక్తం కారుతూనే ఉంది. సరే, ఇది నాలుగో మాటగా ఈయన మాట్లాడారు. అక్కడ ఆ మాట దగ్గర మనం ఒక విషయాన్ని గమనిస్తున్నాము. చీకటి ఎందుకు, చీకటి అసలు ఎందుకు వచ్చింది? వాక్యంలో కూడా ఉంది, సూర్యుడు ప్రకాశింపలేదు, సూర్యుడు నలుపయ్యాడు అని వ్రాయబడి ఉంది. అయితే పండితులందరూ కూడా పరిశోధన చేశారు, అసలు ఎందుకు చీకటి వచ్చింది, చీకటి రావాల్సిన అవసరం ఏముంది, మధ్యాహ్నం వేళ చీకటి ఎందుకు వచ్చింది అంటే చాలామంది అది సోలార్ ఎక్లిప్స్ ఏమో అన్నారు. సోలార్ ఎక్లిప్స్ అంటే సూర్యగ్రహణం, బహుశా సూర్యగ్రహణం వచ్చి ఉంటుంది అందుకనే ఆ చీకటి వచ్చింది అని అనుకుంటే, దాన్ని పరిశోధిస్తే శాస్త్రజ్ఞులు అసలు చీకటికి ఆ సూర్యగ్రహణానికి ఛాన్సే లేదండి. ఎందుకంటే ఆ రోజు ఏ దినం అంటే పస్కా దినము. పస్కా దినము అంటే ఫుల్ మూన్ డే. ఆ రోజు అసలు చీకటి అనేది రావటానికి అవకాశం ఏమాత్రము లేదు. మరి ఏంటి, ఎందుకు ఈ చీకటి వచ్చింది, చీకటి ఎందుకు కమ్మింది అని పండితులందరూ కూడా తెలుసుకొనగా మనకి కొన్ని విషయాలు చెప్పారండి. ఏంటంటే ఫస్ట్ ప్రవచనం నెరవేర్చాలి. ప్రవచనం నెరవేర్పు గురించి మనకు పాత నిబంధన గ్రంథంలో యోవేల్లోను ఆమోసులోను కూడా ఉంది. యోవేలు రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చదవద్దండి, సూర్యుడు తేజోహీనుడయ్యాడు అని ఉంది. అలాగే ఆమోసు గ్రంథంలో కూడా ఈ విషయం ఉంది, సూర్యుడిని అస్తమింపజేస్తాను, పగటి వేళ భూమి మీద చీకటి కమ్మజేస్తాను అని ఉంది. ఈ ప్రవచనాలన్నీ నెరవేరాలి కాబట్టి అక్కడ చీకటి వచ్చింది, ఇది ఒక రీజన్గా చెప్పారు. రెండో విషయం ఏంటంటే రాజ్యం నాశనం అయిపోయేటప్పుడు కానీ రాజు మరణించేటప్పుడు కానీ చీకటి వస్తుందట. ఆ దేశం, ఆ రాజ్యం నాశనం అయినప్పుడు లేదా ఆ రాజు మరణిస్తున్నాడు అన్నప్పుడు చీకటి అనేది వస్తుందట. ఇది రెండో రీజన్గా చెప్పారు. తర్వాత తండ్రి విలపిస్తున్నప్పుడు కూడా చీకటి వస్తుందంట. తండ్రి కోపంతో ఉన్నప్పుడు చీకటి వస్తుందంట. ఇక్కడ తండ్రి విలపిస్తున్నాడు ఎందుకని? తన ప్రియ కుమారుడు శిలువ మీద మానవాళి కోసం చచ్చిపోతున్నాడు కాబట్టి తండ్రి విలపిస్తున్నాడు, అందుకని అక్కడ చీకటి వచ్చింది. తర్వాత అది యెషయా గ్రంథంలో ఉందండి. యెషయా గ్రంథంలో పదమూడో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వరకు మీరు చూసుకుంటే అక్కడ కూడా ఆ విషయం ఉంది. తర్వాత అక్కడ ఆ విషయం ఏమైనా ఉందంటే ఉదయకాలం సూర్యుడు చీకటి కమ్ముతాడు అని ఉంది యెషయా గ్రంథంలో. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే న్యాయం జరుగుతున్నప్పుడు కూడా చీకటి వస్తుందట. న్యాయం ఎవరికి జరుగుతుంది? ప్రపంచ మానవాళిని, పాపంలో ఉన్నటువంటి మానవాళిని అందరినీ, పాపులుగా ఉన్న అందరినీ నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి ప్రభు అక్కడ శిలువ మీద ఉన్నారు. అంటే ప్రపంచం అంతా నీతిమంతులుగా మారే సమయం కాబట్టి అక్కడ చీకటి అనేది వచ్చిందంట. ఇలా కొన్ని కారణాలు చీకటి కమ్మటానికి, అసలు చీకటి రావటానికి ఇవి కారణాలని పండితులు మనకి చెప్పారండి. అంటే చీకటి ఎందుకు అసలు మనం చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం కదా, అసలు చీకటి ఎందుకు కమ్మింది, చీకటి ఎందుకు కమ్మాలి, మిట్ట మధ్యాహ్నం చీకటి ఎందుకు వచ్చింది అసలు అనేది మనం పరిశోధిస్తే పండితులు మనకి ఈ విషయాలు చెప్పారు. ఇక మనం వాక్యంలోకి వద్దాం. ఏలి ఏలి లామా సబక్తాని అని ఆయన పలికారు. ఈ ఈ పదాలు అయితే తెలుగు పదాలు అయితే కావు, అది మనకు అర్థమవుతుంది. ఏలి ఏలి లామా సబక్తాని అనేది ఈ పదాలు అరామిక్ భాషకి చెందినవి. అరామిక్ భాష అంటే ఏంటంటే ఇది హెబ్రీ భాషకు దగ్గరగా ఉన్న భాష. అంటే ప్రభువారు నివసించినప్పుడు, ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఎక్కువగా ఈ భాషను యూజ్ చేస్తారు. అరామిక్ భాష చాలా దగ్గరగా హెబ్రూ భాషకు దగ్గరగా ఉన్న భాష. అలాంటి ఒక పదం, ఆ అరామిక్ భాషకు చెందిన పదం డైరెక్ట్గా మన తెలుగు బైబిల్లో ఒక పదం ఉందండి. అదేంటంటే అధికార కూతుర్ని ఆయన స్వస్థపరిచినప్పుడు తలితాకుమి అని అంటాడు. తలితాకుమి అని అంటే ఆ బైబిల్లో కూడా ఉంది మనకి. తలితాకుమి అనే మాటకు అర్థం ఏంటంటే చిన్నదానా లే అని అర్థం. ఆ మాట డైరెక్ట్గా తెలుగు బైబిల్లో కూడా మనకి ఉంది, మనం చూసుకుంటే కనిపిస్తుంది. సో ఇది దీని యొక్క ఇంట్రడక్షన్ అండి. అంటే ఈ భాష ఏ భాష నుంచి వచ్చింది, ఏంటి, ఈ చీకటి అనేది ఎందుకు వచ్చింది అనేది. అయితే ఇప్పుడు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని ప్రభువారు అంటున్నారు. ప్రతిసారి మనం గమనిస్తే ప్రభువారు తండ్రి తండ్రి అనే సంబోధిస్తారు. ఎక్కడా నా దేవా అని సంబోధించడం లేదు అసలు. ప్రతిసారి తండ్రి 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 అనే చెప్తారు. అనేక సార్లు వన్ సెవెంటీ ఫోర్ అంటే నూట డెబ్బై నాలుగు సార్లు ఈ మాట బైబిల్లో ఉంది, తండ్రి తండ్రి అని సంబోధిస్తారు. కానీ ఎక్కడా కూడా అసలు దేవా అన్న మాట లేదు. ఈ సమయంలో నాలుగో మాట ప్రభువారు అమూల్యమైన మాట సిలువ మీద పలికినప్పుడు మాత్రమే ఈ మాట నా దేవా నా దేవా నన్నెందుకు నీవు చెయ్యి విడిచావు అని అడుగుతున్నాడు. ఎందుకు చేయి విడిచాడు? చేయి విడవకపోతే అక్కడ మనకి ఆయన ప్రాణం పోదు. ఆయన ప్రాణం పోకపోతే మానవాళికి రక్షణ భాగ్యం లేదు. కాబట్టి ఆయన అక్కడ చెయ్యి విడవాల్సిన పరిస్థితి వచ్చింది. మనకి ఇదే విషయాన్ని పాత నిబంధనలో చాలా చోట్ల ఉందండి. మోషే గారు చెప్పారు, దావీదు గారు కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం ఒకసారి చూద్దామండి, చదవండి. నన్ను రక్షింపక నా ఆర్తధ్వని. దావీదు గారి విషయాన్ని ముందు చెప్తున్నారు, ప్రవచిస్తున్నారు ప్రవక్తలు. ప్రవక్తలు అంటే ఎవరండి? ప్రభు తరపు వక్తలు. వాళ్ళు జరగబోయే విషయాలు, ప్రభువారు చెప్పిన విషయాలు, చాలా విషయాలు మనకు చెప్పే చెప్పున్నారు. దావీదు గారు అంటున్నారు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు, నా ఆర్తధ్వని వినకుండా నువ్వు ఎందుకు ఇలా దూరంగా ఉన్నావు అని దావీదు గారి ద్వారా ముందే ప్రవచనం వచ్చింది. అలాగే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం అంతా కూడా ప్రభువారి మరణాన్ని ప్రిడిక్ట్ చేస్తుంది. ప్రభువారి మరణం గురించి మనం ధ్యానం చేస్తే యాభై మూడు యెషయా గ్రంథం యాభై మూడు, కీర్తనలు ఇరవై రెండు, మోషే గారు కాండాలు రాశారు, ఐదు కాండాలు మోషే గారు రాశారు. అవన్నీ కూడా మనకి చెప్తూనే ఉన్నాయి, ప్రభువారు వస్తారు, ప్రభువారు మన కొరకు చనిపోతారు అని పాత నిబంధన నాకు చాలా చోట్ల ప్రభువారి మరణం గురించి ఉంది. మామూలుగా సరే, అసలు ఎందుకు చేయి విడ విడవాలి, దేవుడు ఎందుకు చేయి విడ ఊరికి జనరల్గా మనం కూడా చేయి విడుస్తూ ఉంటాం. ఊరికి మన రొటీన్ లైఫ్లో మాట్లాడుకుందాం అంటే మనం కూడా పిల్లలు చెయ్యి పిల్లలు చేయి పట్టుకుని నడిచినప్పుడు మనం విడిచిపెడతా ఉంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఊరికే ఫర్ అండర్స్టాండింగ్, మీకు అర్థం కావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. పిల్లలు సైకిల్ తొక్కుతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఏం చేస్తారు, కొంత దూరం వెళ్ళే వరకు ఆ సైకిల్ వెనకాల పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత వదిలేస్తారు. వదిలేసిన తర్వాత వాడు కాసేపు పడిపోతే ఇటో అటో పడిపోతాడు, మోకాళ్ళు దెబ్బలు తింటాడు. అలా స్లోగా నువ్వు కంటిన్యూస్గా పట్టుకునే ఉంటే వాడికి ఆ పెర్ఫెక్షన్ రాదు, సైకిల్ వాడు నేర్చుకోలేడు. నువ్వు కాస్త దూరం వెళ్ళిన తర్వాత వాడు వదిలిన తర్వాత వాడు కింద పడినా మీద పడినా ఎట్లా పడినా మొత్తానికి ఆ యాక్టివిటీలో వాడు పర్ఫెక్షన్ అనేది తెచ్చుకుంటాడు. ఏ యాక్టివిటీ అయినా మనం కంటిన్యూస్గా పిల్లలు చేయి పట్టుకుని నడిపిస్తే అది అందులో పర్ఫెక్షన్ అనేది, సంపూర్ణత్వం అనేది రాదు.
అలాగే స్విమ్మింగ్ చూడండి, మీరు స్విమ్మింగ్ నేర్పినప్పుడు, ఈత నేర్పినప్పుడు ఫస్ట్ ఏం చేస్తాం? పట్టుకుంటాం పిల్లాన్ని. పట్టుకున్న తర్వాత స్లోగా మనం వదిలేస్తాం. వదిలేసినప్పుడు వాడు నీళ్లు తాగుతాడు, కళ్ళు ఎరిపెక్కిపోతాయి. ఈ సంఘటనలన్నీ జరిగిన తర్వాత స్లోగా వాడిలో ఆ సంపూర్ణత్వం అనేది వస్తుంది. అంటే పర్ఫెక్షన్, స్విమ్మింగ్ చాలా చక్కగా వాడు నేర్చేసుకుంటాడు. అంటే కొన్ని విషయాల్లో మనము చేయి విడవాలి. చేయి విడిస్తేనే అక్కడ యాక్టివిటీ లేదా కార్యము సంపూర్ణము అవుతుంది. అయితే మరి ఇక్కడ ప్రభువారు ఎందుకు మరి తండ్రి నా చేయి విడిచావు అని అంటున్నారు? దానికి ఐదు కారణాలు ఉన్నాయండి బైబిల్లోనే. ఏంటి అంటే ఫస్ట్ కారణం పాపము నుండి విడిపించటానికి. ఫస్ట్ కారణం ఏంటంటే పాపము నుండి విడిపించడానికి తండ్రి కుమారుని యొక్క చెయ్యి విడిపి వదిలేశాడట. పాపం నుంచి విడిపించటం అంటే అసలు పాపమేది ఎక్కడ ఎక్కడుంది, పాపం ఎక్కడుంది, అసలు పాపం ఎక్కడ స్టార్ట్ అయింది? పాపం ఫస్ట్ మన ఆది తల్లిదండ్రుల దగ్గరే స్టార్ట్ అయింది. ఏమైంది? ఆదాము అవ్వలు మన త తల్లిదండ్రులు, ఆదిమ తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఆజ్ఞాతిక్రమం. ఆజ్ఞాన్ని అతిక్రమించడమే పాపం అన్నాడు దేవుడు. సో అక్కడ ఒక మాట చెప్పాడు, నిశ్చయంగా నువ్వు చస్తావు అని చెప్పాడు. నిశ్చయంగా చస్తావు అంటే శారీరకంగా ఏం చచ్చిపోలేదు, ఆత్మీయ మరణం అది. అంటే రెండో మరణం. ఆ మరణాన్ని తప్పించడానికి దేవుడు తన కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టాడు. హెబ్రీలు రెండో అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుందండి, దాస్యంలో నుంచి తప్పించడానికి, దాస్యం నుండి తప్పించడానికి కూడా ఆయన రక్తమాంసాలు ధరించి నలుగొట్టబడ్డాడు. నలుగొట్టబడ్డం అంటే నలుగొట్టబడ్డం ఒక మనకి వాక్యంలో ఉంటుంది, ఆ నలుగు వాని నలుగొట్టబడట నాకు ఇష్టమాయను అంటాడు తండ్రి ఒక చోట. నలుగొట్టడం ఇష్టం ఏంటి, అసలు నలుగొట్టబడడం ఎందుకు అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఊరికే మీకు అర్థం కావటానికి చెప్తాను. మనము సెంటు సీసా మనకు అందరికీ తెలుసు, పెర్ఫ్యూమ్ మనం రోజు వేసుకుంటాం కదా, ఒక చిన్న బాటిల్లో ఉంటుంది ఆ పెర్ఫ్యూమ్. ఆ చిన్న బాటిల్లో ఉన్న పెర్ఫ్యూమ్ మీకు తయారవ్వాలంటే కొన్ని లక్షల పువ్వులను తీసుకొని మనం దాన్ని మిక్సీలో వేసి ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేస్తే ఒక చిన్న ఎక్స్ట్రాక్ట్ వస్తుంది. అదే మన బాటిల్లో వేసుకుని మనం యూజ్ చేస్తున్నాం. ఎంత మంచి ఫ్రాగ్రెన్స్, సుగంధ భరితమైన పరిమళం వస్తుంది చూడండి. అది కొన్ని లక్షల పువ్వులు నలగొట్టబడితే ఆ చిన్న క్వాంటిటీతో కూడినటువంటి సెంటు మనకి వచ్చింది. అంటే అక్కడ నలగొట్టబడడం వల్ల ఒక మంచి పరిమళ వాసన గల సెంటు మనకి దొరికింది. నలగొట్టబడ్డం ఇక్కడ కూడా ఒక పారమార్థిక సత్యం ఉంది. నలగొట్టబడ్డం నాకు ఇష్టమైంది. ప్రభువారు అంటారు, ఈయన బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసం ఇచ్చిన తర్వాత ప్రభువారికి ఆయన పైన చెప్తారు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చాలా మంచి సాక్ష్యం ఇస్తాడు తండ్రి గారు కుమారుడి గురించి. అలాంటి తండ్రి ఒక చోట ఏమంటున్నాడు, ఇప్పుడు ఈ కుమారుడిని నలగొట్టడం నాకు ఇష్టము అంటున్నాడు. ఎందుకు ఇష్టము అంటున్నాడు అంటే ఒకసారి మనం రిఫరెన్స్ చూద్దామండి. రెండో కొరింథీ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒకసారి చూద్దామండి.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను.
ఆ పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసాం. యాక్చువల్గా ఆయన పరమ పవిత్రుడు, పరిశుద్ధుడు. అలాంటి పరిశుద్ధుడిని మనం ఏం చేసామంటే మన కోసం మన పాపాలన్నీ ఆయన మీద వేసి ఆయన్నే పాపముగా చేసేసాం. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుంది? పాపభారం అంతా ఆయన మోస్తున్నాడు సిలువ మీద ఉండి. పాప ప్రక్షాళన సమయం అనమాట అది. ఈ పాపభారం అంతా మోస్తూ ఒక మన వాక్యం ఉంది, లోక పాపమును మోసుకుని దేవుని గొర్రెపిల్ల అని ఉంది. అంటే అందరి పాపాల నిమిత్తం కూడా గొర్రెపిల్ల వధించబడాలి. ఆ గొర్రెపిల్ల ఎవరు అంటే ఇక్కడ క్రీస్తే. సో అయితే మనము ఇంకొక రెండో విషయం చూద్దామండి. మొదటిదేమో పాపం నుండి విడిపించడానికి కదా, రెండోది మన శత్రుత్వమును పోగొట్టుటకు. శత్రుత్వం ఏర్పడిందండి దేవుడికి మనకి. ఎందుకని? ఆదిమ తల్లిదండ్రులు చేసిన పాపం వల్ల దేవునికి మనకి శత్రుత్వం వచ్చింది. ఇప్పుడు శత్రుత్వం దేవుడితో మనకి వైరం మంచిది కాదు కదా. శత్రుత్వం నుంచి మనం సమాధాన పడిపోవాలి. ఎవరితోనూ మనకు శత్రుత్వం మంచిది కాదు, అందరితోనూ మనం సమాధానంగానే ఉండాలి. అలాగే ప్రభు కూడా మన పట్ల సమాధానపరచుటకు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది, శత్రుత్వాన్ని తీసివేయడానికి ప్రభు అంట తన కుమారుని చెయ్యి విడిచిపెట్టాడంట. విడిచిపెట్టడం అంటే ఏంటి? మన హస్తాన్ని తండ్రి చేతిలో పెట్టడం కోసం కుమారుని చెయ్యి తాత్కాలికంగా వదిలిపెట్టాడంట. మూడు, ఇది రెండవ మా మాట అండి. అంటే మన శత్రుత్వం పోగొట్టకు కూడా ఆయన సమాధానపరచడం కోసం తండ్రి చేయి విడిచిపెట్టాడు. మూడవ రీజన్ ఏంటంటే ఉగ్రత నుంచి తప్పించటానికి. ఉగ్రత, ఏం ఉగ్రత, ఏముంది? ప్రభువారు ఏం చేశారని ఆయన మీదకు ఉగ్రత తీసుకురావాలి? పరమ పవిత్రుడైన దైవకుమారుడికి మీదకి ఉగ్రత ఎందుకు రావాలి అసలు? ఆ ఉగ్రత ఏంటి? ఆయన గెత్సెమనే ప్రార్థన మీరు చూస్తే గెత్సెమనే ప్రార్థనలో ఆయన అంటారు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు. మళ్ళీ వెంటనే అయినా నీ చిత్తమే ప్రభువా, నీ చిత్త నీ చిత్తమే సిద్ధించునుగాక అంటారు. మన వాక్యంలో ఉంది. గిన్నె, ఆ గిన్నె ఏంటి? ఆ గిన్నెలో ఏముంది? ఆ గిన్నె నిండా పాపం, మానవాళి అంత పాపం ఆ గిన్నెలో ఉంది. ఇప్పుడు ఆ గిన్నె త్రాగు త్రాగు అంటున్నాడు తండ్రి. ఈయనేమో నేను తాగలేనయ్యా, దయచేసి దీని నుంచి నన్ను విడిపించు అంటున్నాడు. మళ్ళీ వెంటనే నోనో నేను ఒబే అవుతాను, నేను నువ్వు చెప్పినట్టే వింటాను అంటున్నాడు. అది ఆ గిన్నె ఎప్పుడైతే భరించాల్సి వస్తుందో ఆ గిన్నె భరించే సమయంలో తండ్రి నుంచి సెపరేట్ అయిపోవాలని దైవకుమారుడికి ముందే తెలుసు. ఈ ఉగ్రత భరించే సమయంలో దేవుని నుంచి నేను విడిపోవాల్సి ఉంటుంది అని ముందే ఆయనకి తెలుసు. అందుకే ఆయన ప్రతిసారి ఒకసారి హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం మీరు చూడండి, అక్కడ మనకు బాగా తెలుస్తుంది. ఒక్కసారి చదవండి. హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుందండి.
అవునండి, మహారోదనతో కన్నీళ్లతో మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు చేస్తారు. అయినా ప్రార్థనలు చేస్తారు. అక్కడ ఉంటుంది మనకి వాక్యం, బిగ్గరగా చెప్పాడు, బిగ్గరగా కేక వేసినని ఉందండి. ఈయన ఎప్పుడు ఏం చేస్తున్నాడు? రోదంతో కన్నీళ్లతో స్ట్రగుల్. ఆ స్ట్రగుల్ ఆయనకి తెలుసు, ఇక్కడ దేవుడి నుంచి నేను విడిపోవాల్సి వస్తుంది, ఈ గిన్నె నేను తాగితే ఇలా జరుగుతుంది అని ఆయన ముందుగా తెలుసుకుని ఆయన అడుగుతున్నాడు అనమాట, దేవా తప్పించు అని చెప్పి. తర్వాత మళ్ళీ గలతీలకు మూడు పదమూడులో ఒక మాట ఉంటుందండి, క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించడానికి, మన కోసం, మన విమోచన కోసం ఆయన శాపమైపోయాడు, పాపమైపోయాడు. మన పాపాలన్నీ ఆయన వీపు మీద, ఆయన భుజం మీద పెట్టేశాడు తండ్రి. అలాగే మన కోసం ఆయన ఏ శాపము లేనివాడు, పవిత్రుడు, పరమ పవిత్రుడైనా కూడా మన కోసం శాపమయ్యి ఆ శాపగ్రస్తమైన శిలువ మీద వేలాడుతూ ఉన్నాడు. ఇదొక ఉగ్రత నుండి తప్పించేది మూడో మాట అండి. నెక్స్ట్ నాలుగో రీజన్ ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది, నీతిమంతులుగా తీర్చబడి, నీతిమంతులుగా తీర్చడానికి, నీతిమంతులుగా చేయడానికి. ఇప్పుడు మన అసలు మన అల్టిమేట్ ఎయిమ్ ఏంటంటే, మన అల్టిమేట్ ఎయిమ్ పరలోక రాజ్యం వెళ్ళాలి. పరలోక రాజ్యం వెళ్ళాలంటే నీతిమంతుడిగానే వెళ్ళాలి. పాపం చేసిన వాళ్ళు పరలోక రాజ్యంలోకి వెళ్ళటానికి ఏమాత్రం అర్హత లేదని మనకు అందరికీ తెలుసు. కాబట్టి మరి ఈ పాపం నుంచి నువ్వు ఎట్లా టర్న్ అవుతావు? నీతిమంతుడిగా నువ్వేం చేస్తావు? ఏదైనా ఓ భక్తి కార్యక్రమంలో పాల్గొంటే నీ పాపాలన్నీ పోయి నీతిమంతుడిగా అయిపోతావా? లేదు కదా, అవ్వవు. అలా ఏ భక్తి కార్యక్రమంలో పాల్గొన్నా నీ పాపాలు పోయి నువ్వు నీతిమంతుడిగా అవ్వడం అనేది అసాధ్యం. ఎలా అవుతావు నువ్వు నీతిమంతుడిగా అంటే రక్తంలో నువ్వు, క్రీస్తు రక్తంలో నువ్వు కడగబడాలి, అప్పుడే నువ్వు నీతిమంతుడిగా అవుతావు. సో నీతిమంతుడిగా అవ్వాలి అని చెప్పి దేవుడు తన యొక్క కుమారుని యొక్క చెయ్యిని విడిచిపెట్టాడంట ఆ క్షణంలో. అదే ఒకసారి రోమా రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం ఒకసారి చదవండి.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
అవునండి. సో ఇంకొక విషయం, అదే దాంట్లో ఇంకో విషయం ఉందండి, ఐదో విషయం కూడా ఉంది అందులో. ఏంటంటే నిత్య జీవము ఇవ్వటం కొరకు, నిత్య జీవం అనేది మనకి ఇవ్వటం కోసం ఆయన సిలువ పైన మరణించాల్సి వచ్చింది. నిత్య జీవం ఇవ్వటం కోసం, నిత్య జీవం ఇవ్వటం కోసం దేవుని కృపావరం అనే నిత్య జీవం ఒక గిఫ్ట్ దేవుడు మనకి ఇవ్వాలంటే ఏంట గిఫ్ట్? దేవుని కృపావరం అనే ఏంటంటే నిత్య జీవం అనే గిఫ్ట్ మనకి ఇవ్వటం కోసం ఆయన తండ్రి ఆ కుమారుణ్ణి, ప్రియమైన కుమారుణ్ణి చెయ్యి విడిచిపెట్టాడంట. సో మనము అసలు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడుస్తున్నావు అని ఈ ప్రభువారు, క్రీస్తు ప్రభువారు చెప్తున్నారు కదా. అసలు ఓకే, తండ్రి విడిచిపెట్టేశాడు చెయ్యి, తండ్రి విడిచిపెట్టినాడు కుమారుడికి తెలుసు, ఓకే సైలెంట్గా ఉండొచ్చు కదా, ఎందుకు చెప్పాలి బిగ్గరగా కేక వేసి నా తండ్రి నా దేవా నువ్వు నన్ను ఎందుకు చేయి విడుస్తున్నావు అని ఎందుకు చెప్పాలి అంటే అది మానవాళికి తెలియాలి. అక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటి, అక్కడ ఎందుకు తండ్రి విడిచిపెట్టాల్సి వచ్చిందో మానవాళి అంతటికీ కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి ఆయన అంతలాగా బిగ్గరగా కేక వేసి చెప్పాడు. పాప విమోచన జరుగుతోంది, తండ్రి కుమారుడు విడిపోతున్నాడు, ప్రజలందరికీ తెలియటం కోసం ఆయన ఆ మాట బిగ్గరగా చెప్పాడు. అయితే కొన్ని విషయాలు ఇలా, సరే ప్రభువారిని దేవుడు విడిచిపెట్టాడు, అయినా ఆయన కార్యాన్ని ఆయన సంపూర్ణం చేశారు. ఇలా మనకి బైబిల్లో ఇంకెవరినైనా దేవుడు విడిచిపెట్టాడంటే మనకు అందరికీ తెలిసిన ఒక ఎగ్జాంపుల్ ఉందండి. ఎవరు? యోబు గారి జీవితం. యోబు గారి జీవితం దేవుడు దగ్గరికి అపవాది వెళ్ళి నువ్వు ఒకసారి విడిచిపెట్టి ఆయన్ని, అప్పుడు అసలు ఒరిజినాలిటీ ఏంటో బయటపడుతుంది యోబు గారిది అని చెప్తుంది. ఆయన విడిచిపెడతాడు. విడిచిపెడితే యోబు గారు అసలు ఒక్క మాట విషయంలో కూడా దేవునికి వ్యతిరేకంగా ఒక చిన్న మాట కూడా మాట్లాడలేదండి. ఆయన ప్రభు యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్న అంటున్నాడు తప్ప ప్రతి విషయంలో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు తప్ప చిన్న మాట విషయంలో కూడా దేవునికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడలేదు. తన్ను తాను నిలవబెట్టుకున్నాడు. దేవుణ్ణి కూడా యోబు గారు గెలిపించారు. అలాగే క్రీస్తు ప్రభు వారు కూడా తన కార్యాన్ని సంపూర్ణం చేసుకుని తన రక్తాన్ని ఇచ్చి మనందరి పాప విమోచన కోసం, మానవాళి రక్షణ కోసం ఆయన తన ప్రాణాన్ని, అంటే ఎంత ప్రియమైన కుమారుడు అంటే ఎప్పుడూ ప్రభువారిని విడిచిపెట్టి తండ్రికి తండ్రి ప్రభువారిని క్రీస్తు ప్రభువారిని దైవకుమారుని విడిచిపెట్టి ఎప్పుడూ లేదు. కేవలం ఈ మానవాళి పాప విమోచన సమయంలో ఆయన విడిచిపెట్టకపోతే వీళ్ళందరికీ రక్షణ భాగ్యం దొరకదు అనే ఒక కారణం చేత తండ్రి ఆ కుమారుణ్ణి విడిచిపెట్టాడంటండి. ఆయన మరి మానవ రూపంలో ఈ లోకానికి వచ్చాడు. సంఘం ప్రారంభించబడింది. పస్కా వధువు ప్రాణత్యాగం జరిగింది. పస్కా వధువు అంటే పస్కా పండుగ మీకు ఐడియా ఉంది కదండి. ఇశ్రాయేలీలు అందరూ ఐగుప్తులో ఉన్నప్పుడు ప్రభువారు చెప్ యెహోవా దేవుడు చెప్తాడు ఏమని, ఆ గడపకి గొర్రెపిల్ల రక్తం రాసిన గడపలన్నిటి నుంచి మరణదూత వెళ్ళిపోతుంది, వాళ్ళందరూ రక్షింపబడతారు అని వాళ్ళు పస్కా పండుగ చేసుకుంటారు. అసలు ఈరోజు ఈ గుడ్ ఫ్రైడే రోజు ఏంటంటే పస్కా దినము. ఆ రోజే ప్రభువారిని సిలువ వేశారు. సో ఆ పస్కా వధువు ప్రాణత్యాగం సిలువ పైన జరిగింది. సో మనల్ని ఎంతగా తండ్రి ప్రేమిస్తున్నాడంటే అండి, తన కుమారుణ్ణి, విధేయుడైన తన కుమారుణ్ణి చెయ్యి విడిచిపెట్టే అంతగా ప్రేమ మనపైన తండ్రి చూపిస్తున్నాడంట. ప్రాణమిచ్చి తన రక్తాన్ని ధారపోసి ఆయన మనల్ని కొనుక్కున్నాడండి. సహజంగా బానిసలు, బానిసలు అంటే మీకు ఐడియా ఉంది కదండి. బానిసలు ఏం చేస్తారు యజమాని దగ్గర వాళ్ళు ఏం చెప్తే అది చేయడమే. ఇంకా బానిసకు వేరే ఇంకే ఆపర్చునిటీస్ ఉండవు. ఆ యజమాని ఏం చెప్తే అది చేయడం అంతే.
అంతే తప్ప నేను రెండు రోజులు అలా టూర్ వెళ్ళి వస్తాను, రెండు రోజులు మా ఇంటికి వెళ్ళి వస్తానంటే అది జరగదండి. బానిసగా అవకాశం లేవు. అలాంటి బానిసలుగా మనం పాపంలో, శాపంలో, దాస్యత్వంలో ఉన్న మనల్ని ప్రభు ఏం చేస్తాడు? డబ్బు పెట్టుకోనలేదు, లేదా బంగారం ఇచ్చుకోనలేదు, మనల్ని తన రక్తం అంతా ధారపోసేసి మనల్ని కొన్నాడు. కొని మనకి పాప విమోచన, మనకి రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడండి. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటేనండి, సహజంగా పస్కా వధు పస్కా గొర్రె పిల్లని వధిస్తారు కదా, అది కూడా సరిగ్గా మధ్యాహ్నం మూడు గంటలకే వధిస్తారంట. అదే సమయంలో కూడా ప్రభువారు అక్కడ ప్రాణాల్ని విడిచారు. అంటే అక్కడ ఉన్న కట్టడి అనమాట అది. తర్వాత అక్కడ కొన్ని మాటలు ఉంటాయి వెనకాల ఆ వాక్యం తర్వాత, ఏ ఈయన ఏలియా అని పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి ఈయన రక్షిస్తాడు అని అక్కడ జనం మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే ఏలి ఏలియా అనే మాటకి ఏలియా అనుకుంటారు వాళ్ళు. అంటే యూదులు ఒక నమ్మకం ఉందంటండి, ఏంటంటే ఏలియా నీతిమంతుల కొరకు వచ్చి వాళ్ళని రక్షిస్తాడు అని ఒక నమ్మకం వాళ్ళకు ఉందట. అందుకని వాళ్ళు ఏలియా కొరకు ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నట్టున్నాడు అని అనుకున్నారంట. కానీ అది నిజం కాదు, ఆయన తండ్రి కొరకు ప్రార్థిస్తున్నాడు. అయితే ఇంకొకసారి ఈయన ఎంత వేదన పడ్డాడు, ఇంత వేదన ఎందుకు పడ్డాడు, ఎంత వేదన పడ్డాడంటే మనకు వాక్యంలో ఉందండి. మన కొరకు ఆయన ఎంతటి వేదన పడ్డాడు అంటే ఆ స్వేద గ్రంథుల్లోంచి రక్తము బయటకు వచ్చేసిందంట. అది మనకు వాక్యంలో ఉంటుంది. ఎంతగా ఆయన ప్రార్థన చేస్తాడంటే గెత్సెమనే వనంలో ఆ స్వేద గ్రంథుల్లోంచి రక్తం బయటకు వస్తుందంట. అయితే ఇది డాక్టర్స్ని అడిగినప్పుడు అసలు ఇది పాసిబుల్లేనా, అసలు నిజమేనా, ఇది ఇది ఎంతవరకు నిజం అంటే మెడికల్గా ఇది నిజమా కాదా అంటే డాక్టర్స్ చెప్పిన మాట ఏంటంటే చాలా వేదన ఉన్న సమయంలోనే అలా జరుగుతుందంట. అంటే భరించలేని వేదన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే ఆ స్వేద గ్రంథుల్లోంచి రక్తం అనేది బయటికి వస్తుందంట. దానికి మెడికల్ టెర్మినాలజీలో హిమాటోహైడ్రోసిస్ అని పేరు పెట్టారండి. అది అసలు మనుషులు ఎవరికి జరగని విషయం, అది ఊరికే మెడికల్ టెర్మినాలజీ ఇచ్చారు కానీ అంత వేదన మనం ఎప్పుడు పడము. ఎందుకంటే దేవుడు దైవకుమారుడు మన కోసం అంతటి వేదన పడ్డాడు. కాబట్టి మనం ఐదు విషయాలు నేను మీకు చెప్పానండి. ప్రభు ఎందుకు చేయి విడిచాడు అంటే పాపం నుండి మనల్ని విడిపించడానికి, తర్వాత మన శత్రుత్వాన్ని పోగొట్టి సమాధానపరచడానికి, తర్వాత ఉగ్రత నుంచి తప్పించడానికి, నీతిమంతులుగా మనల్ని తీర్చడానికి, అలాగే నిత్యజీవం మనకి ఇవ్వటం కోసం మరి తండ్రి కుమారుని యొక్క చేయి విడిచాడు. సో మనము ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి ఈ మాట నుంచి మనమేమి నేర్చుకోవాలి అంటే, దేవా నా కొరకు నువ్వు ఇంత శ్రమ పడ్డావా అంటే ఇలాంటి ప్రేమ ఎవరు కూడా చూపించరండి. మన ప్రేమలు చాలా ప్రేమలు ఉన్నాయి కదా, అసలు ఇలాంటి వర్ణించలేని ప్రేమ ఇది. దేవుడు చూపించిన ఈ ప్రేమ అసలు వర్ణించడానికి మనుషులకి సరిపోదు. ఈ త్యాగం కూడా ఇలాంటి త్యాగం ఎవరు చేయలేరు, ఎవరు వర్ణించలేని ప్రేమ. ఇలాంటి త్యాగం దేవుడు మన కోసం చేశాడు. కాబట్టి దేవా నా కొరకు చనిపోయావా, ఇంత శ్రమ కోర్చావా, మరి ఇంత శాపగ్రస్తమైనటువంటి సిలువ నా కోసం మోసావా అని పశ్చాత్తాప హృదయంతో మనం దేవుని సన్నిధిలో మనం ఎంతమంది రోదన చేస్తున్నామో, ఎంతమంది బిగ్గరగా కన్నీళ్లతో ఆయన శరణు వేడుతున్నామో మరి మనకు మనమే పరీక్ష చేసుకోవాలండి. అయితే ఇవ ఈ ప్రేమను తలుచుకుంటూ ప్రభు ప్రేమలో మనం ముందుకు కొనసాగాలి. అట్టి భాగ్యం ప్రభు కృప మనకి మెండుగా ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ నా మాటలు ముగిస్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు, సంఘానికి మరి ఒకసారి నా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. నేను రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో రమేష్ అయ్య గారు నువ్వు చెప్పమ్మా ఒక మాట చెప్పు అంటే నేను ఏదో కారణాలు చెప్పి నేను చెప్పలేనయ్యా, నాకు అంత శక్తి కూడా లేదు అని నేను చెప్పలేదండి. ఎప్పుడైనా కానీ మన ప్రియమైన వారు చనిపోయినప్పుడు మనకి అనిపిస్తూ ఉంటుంది, అయ్యో తండ్రి గారు చెప్పిన మాట వినాల్సింది కదా. మా అమ్మగారు కూడా అనేవారు, అయ్యగారు అంత అవకాశం ఇస్తున్నప్పుడు నువ్వు ఎందుకమ్మా తోసేస్తున్నావు అని చెప్పేవారు. లేదమ్మా నాకు అంత లేదు, శక్తి లేదు, నాకు అంత జ్ఞానం కూడా లేదు, అసలు అక్కడ నిలబడగలరు కానీ అర్హతలే నాకు లేదు అని చెప్పి నేను తప్పించుకునేదాన్ని. ఎప్పుడైతే అయ్యగారు, ప్రకాష్ అయ్య గారు, చిన్నమ్మగారు చాలా మోటివేట్ చేస్తారు, అలా కదమ్మా నువ్వు టీచింగ్ ఫీల్డ్లో ఉన్నావు కదా, ట్రై చేయి, అసలు రాకపోతే పోనప్పుడే చూద్దాం అని ఇద్దరు కూడా నన్ను చాలా మోటివేట్ చేసి నన్ను ఇక్కడ నించోబెట్టారండి. దేవుని నామానికే మహిమ. మరి ఒకసారి మరి ఒకసారి మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్న మాటలు ముగిస్తున్నాను.